అందరికీ నమస్తే. కమిటీ సభ్యులందరూ నా మీద నమ్మకం ఉంచి నూతనంగా you Telangana YouTube news channel అధ్యక్షత పదవి నాకు ఇచ్చినందుకు వాళ్ళు ఎంత నమ్మకంగా ఇచ్చారో అంతే నమ్మకంగా కార్యాచరణలో కూడా ముందుకు నేను వెళ్తాను. ప్రతి విషయంలో కూడా అన్నిట్లో ముందుకుంటూ నా కమిటీ సభ్యులతో కలిసి నేను ముందుకు అడుగు వేస్తానని ఈ సమక్షంలో నేను తెలియజేస్తున్నాను. కమి కమిటీ సభ్యులు నన్ను నమ్మి ఈ అధ్యక్షత పదవిలో పెట్టుకొని ఎన్నుకున్నందుకు కూడా కమిటీ వాళ్ళందరికీ thank you so much sir. అదే ప్రకారంగా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో యూట్యూబ్ న్యూస్ ఛానల్ association ఎలా ఉండాలి, యూట్యూబ్ ఛానల్స్కి మేము ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ కమిటీ ద్వారా మేము నిర్ణయించుకొని అదే విధంగా మేము ముందుకు వెళ్తాము. ఇప్పటి వరకు ఎలా జరిగిందో ఇక్కడ నుండి ఇంకా ముందుకు బాగా వెళ్తుందని నేను తెలియపరుస్తున్నాను. నా సహాయ సహకారాలు ఖచ్చితంగా తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్ association ఉంటాయి. నా మాతో పాటు మీరు కూడా అందరు ఏకీభవించండి. యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరూ సీఈఓలు ఎవరైతే ఉన్నారో కమిటీలో మీరు కూడా జాయిన్ అవ్వండి. అందరికీ మేము కూడా తోడ్పాటుగా ఉంటాం. మీరు కూడా మాతో అందరూ కలిసి ఏకీభవించండి. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మా కమిటీ సభ్యులకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.